హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రీతిగా దేవుని వాక్యాన్ని మీ మధ్యకు తీసుకురావడానికి నేను చాలా సంతోషిస్తున్నానండి. ఈ వీడియో అయిపోయిన దాకా చూడండి, తప్పకుండా మీరు ఆధ్యాత్మికంగా బలపరచబడతారు, మీరు కొన్ని విషయాలు తెలుసుకుంటారు. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. మార్కు సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఐదో వచనం నుంచి నేను కొన్ని వచనాలు చదువుతాను, మీరు వినండి. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుణ్ణి ఎందుకు శ్రమ పెట్టుదువనిరి. యేసు వారు చెప్పిన మాటలను లక్ష్యపెట్టగా, భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. ఇక్కడ ఒక సమాజ మందిరపు అధికారి ఉన్నాడు. ఆ వ్యక్తికి లేక లేక ఒక్కగానొక కూతురు పుట్టింది. ఆ కూతురంటే ఆ వ్యక్తికి చాలా ఇష్టమండి. ఆ కూతురు కోసం తను ఏమైనా చేస్తాడు. ఆ కూతురు తనకు పంచప్రాణాలు అని చెప్పవచ్చు. అయితే ఆ కూతురికి ఒకానొక రోజు భయంకరమైన వ్యాధి వచ్చింది. ఆమె మరణ పడకల మీద కొట్టుమిట్టాడుతూ ఉంది. అది చూసిన ఆ తండ్రి గుండె పగిలిపోయింది. ఏదో ఒక రకంగా తన కూతుర్ని తాను బాగు చేసుకోవాలి, బ్రతికించుకోవాలని చెప్పేసి తాను అనుకున్నాడు. అప్పుడు తను యేసుక్రీస్తు ప్రభుని గురించి విన్నాడండి. యేసుక్రీస్తు ప్రభు తనకు అత్యంత సమీపంగా ఉన్నాడని చెప్పేసి విని యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వెళ్ళాడు. యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభుని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. అయ్యా, నాకొక్కగానొక కూతురుంది. ఆ కూతురు ఇప్పుడు మరణ పడకల మీద కొట్టుమిట్టాడుతూ ఉంది. ఆ కూతురంటే నాకు చాలా ఇష్టం. ఒక్కసారి నా ఇంటికి రా, మరణ పడకల మీద ఉన్న నా కూతురు నువ్వు దర్శిస్తే నా కూతురు బాగుపడుద్ది, ఒక్కసారి మా ఇంటికి రా అని చెప్పేసి ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు ప్రభుని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుని ఆహ్వా తన ఇంటికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఒక్కసారి రా అని చెప్పేసి తనను వేడుకుంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుని బ్రతిమలాడుకునే క్రమంలో తన ఇంట్లో నుంచి కొంతమంది పనివారు వచ్చి తనకు చెప్తూ ఉన్నారనమాట, నువ్వు బోధకుడిని శ్రమ పెట్టొద్దు, నీ కూతురు చనిపోయింది, నువ్వు ఇంకా ఏమాత్రం నువ్వు బోధకుడిని శ్రమ పెట్టాల్సిన అవసరం లేనేలేదు అని చెప్పేసి అన్నప్పుడు ఆ తండ్రి గుండె పగిలిపోయిందండి. ఎప్పుడైతే తన తన చెవులకు తన కూతురు చనిపోయింది అనే మాట వినపడిందో అప్పుడే ఆ తండ్రి గుండె పగిలిపోయింది. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఒక్క కూతురు చనిపోయిందే అని తాను ఎంతగానో నిరుత్సాహపడిపోయాడు. అయ్యో, నా కూతురు నేను బ్రతికించుకోలేకపోయానే అని తనలో తాను కుమిలిపోయాడండి. ఒకగానొక కూతురు కళ్ళ ముందే నశించిపోయిందే అని చెప్పేసి, ప్రాణాలు విడిచిందని చెప్పేసి ఆ తండ్రి ఎంతగానో బాధపడ్డాడు. అది చూసి ఆ తండ్రి భయపడటం స్టార్ట్ చేశాడు. భయపడుతూ ఉన్నాడు. తన కూతురు చనిపోయిందని చెప్పగానే తన వన్ను వెన్నులో వణుకు పుట్టిందండి. తనలో ఒక భయం స్టార్ట్ అయింది.
అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, వీళ్ళందరూ కూడా నీ కూతురు చనిపోయింది, నువ్వు బోధకుడిని శ్రమ పెట్టొద్దు, నువ్వేమాత్రం బోధకుడిని కష్టపెట్టొద్దు అని చెప్పేసి అంటూ ఉన్నారు. నువ్వు వీరి మాటలు యందు లక్ష్యముంచొద్దు అని యేసుక్రీస్తు ప్రభు ఆ రోజు ఎంతో కృంగిపోయి, ఎంతో బలహీనమైపోయి ఏడుస్తూ ఉన్న ఆ సమాజ మందిరపు అధికారితో చెప్పాడండి, వీళ్ళ మాటలు నువ్వు వినొద్దు, వీళ్ళు బోధకుడిని కష్టపెట్టొద్దు అని చెప్పేసి అంటూ ఉన్నారు. వీటి యందు నువ్వేమాత్రం కూడా లక్ష్యముంచొద్దు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. తనను బాధపరిచే మాటలు, తనను గాయపరిచే మాటలు, తన హృదయానికి సమాధానం లేకుండా చేసే మాటలు, తనకు మనశ్శాంతి లేకుండా చేసే మాటలు తనకు వినబడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, వీరి మాటలు యందు నువ్వు ఏమాత్రం కూడా లక్ష్యముంచొద్దు, నువ్వు ఏమాత్రం ఈ మాటలు వినొద్దు అంతే. ఈరోజు ఈ వర్తమానం అంటున్న సహోదరి సహోదరుడా, మన జీవితంలో కూడా ప్రతిరోజు కూడా మన చుట్టుపక్కల మనల్ని కృంగదీసే మాటలు వినపడుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా మనల్ని బలహీనపరిచే మాటలు మనకు వినబడుతూ ఉంటాయి. మన హృదయానికి గాయాలు చేసే మాటలు మనకు వినబడుతూ ఉంటాయి. మనకు సంతోషం, సమాధానం, నెమ్మది లేకుండా చేసే మాటలు మనకు వినబడుతూ ఉంటాయి. మనల్ని భయపెట్టే మాటలు, మన జీవితాన్ని భయపెట్టే మాటలు, మన సంతో మన జీవితంలో ఒక సంతోషం, సమాధానం లేకుండా చేసే మాటలు మనకు చుట్టూ వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా వినపడుతూ ఉంటాయి. అయితే యేసుక్రీస్తు ప్రభు అలాంటి మాటలు వినబడుతూ ఉన్నప్పుడు ఆ సమాజ మందిరపు అధిప అధిపతితో యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, వీరి మాటలు నువ్వు వినొద్దు అని చెప్పేసి అన్నాడు. ఈరోజు ఈ వర్తమానం అంటున్న సోదరి సోదరుడా, నీ చుట్టూ నిన్ను కృంగదీసే మాటలు, నీ చుట్టూ నిన్ను బలహీనపరిచే మాటలు, నీ చుట్టూ నీ బ్రతుకు మీద నీకు ఆశలు కలిగించకుండా ఉండే మాటలు నీకు వినబడుతున్నాయేమో, నిన్ను నిరుత్సాహపరిచే మాటలు, నిన్ను కృంగదీసే మాటలు నీకు వినబడుతూ ఉన్నాయేమో, వాటి యందు నువ్వేమాత్రం కూడా లక్ష్యం ఉంచొద్దంటే నీ జీవితం బాగుపడదురా, నీ కుటుంబం మారదురా, నీ రోగం తగ్గదురా, నీ అప్పులు తీరవరా, నీ కష్టాలు పోవురా, జీవితంలో ఇంకా నీకు ఎన్నడూ కూడా పెళ్లి కాదురా, జీవితంలో నీ భర్త మారడు, జీవితంలో నీ కొడుకు మారడు, జీవితంలో నీ అప్పులు తీరవు, జీవితంలో నీ సమస్యలు పోవు, జీవితాంతం నువ్వు ఇలాగే కష్టాలను అనుభవిస్తూ బ్రతకాలి, జీవితాంతం నువ్వు ఇలా కన్నీళ్ళ మధ్యలోనే బ్రతకాలి, జీవితాంతం నువ్వు ఇలా ఒంటరిగానే బ్రతకాలి, జీవితాంతం ఇలా నువ్వు వేదన అనుభవిస్తూనే బ్రతకాలి అనే మాటలు నీకు వినబడుతున్నప్పుడు ఆ మాటలు యందు నువ్వు ఏమాత్రం కూడా లక్ష్యముంచాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే నీ కూతురు చనిపోయింది అని చెప్పిన వెంటనే ఆ వ్యక్తి భయపడటం స్టార్ట్ చేశాడండి. వారి మాటలు విని కృంగిపోయి భయపడుతూ ఉన్నాడు. ఈరోజు కూడా అనేక మాటలు మనల్ని మన జీవితంలో మనల్ని భయపెడుతూ ఉన్నాయి. మన జీవితంలో మనం ముందుకు వెళ్ళనీయకుండా చేస్తూ ఉన్నాయి. మన జీవితంలో సంతోషం లేకుండా చేస్తూ ఉన్నాయి.
యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, వారి మాటలు యందు నువ్వు లక్ష్యముంచొద్దు, నువ్వు భయపడొద్దు అని చెప్పేసి అన్నాడండి. సోదరి సోదరుడా, భయపడొద్దు. నీ జీవితంలో నీకు ఎదురయ్యే పరిస్థితులను చూసి నువ్వు భయపడొద్దు. నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న బాధను చూసి నువ్వు భయపడొద్దు. నీ జీవితంలో నీకు ఎదురవుతున్న కష్టాలను చూసి, సమస్యలను చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేనేలేదు. మనిషి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు రకరకాల భయాలతో నేడు సమాజంలో పట్టి పీడిస్తూ ఉందండి. భయం, బాధపడుతూ ఉన్నాడు నేటి సమాజంలో మనిషి. భయం, భయం, భయం మనిషిని వెంటాడుతూ ఉంది. భయం మనిషిని పీడిస్తూ ఉంది. రోగం తగ్గిద్దో లేదో అనే భయం, బిడ్డకు పెళ్ళయిద్దో లేదో అనే భయం, అప్పులు తీరతాయో లేదో అనే భయం, భర్త మారతాడో లేదో అనే భయం, కొడుకు మారతాడో లేదో అనే భయం, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వ్యక్తులు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారో లేదో అనే భయం, స్కూల్కి వెళ్ళిన బిడ్డలు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారో లేదో అనే భయం, రకరకాల భయాలు నేడు సమాజంలో మనిషిని పట్టి పీడిస్తున్నాయి. భయపడొద్దు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అన్నాడండి. నువ్వు భయపడాల్సిన అవసరం లేనేలేదు. నీ జీవితంలో నీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే నువ్వు భయపడాల్సిన అవసరం లేనేలేదు. నీ జీవితంలో నీకు ఎదురవుతున్న పరిస్థితులు చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేనేలేదు. భయపడొద్దు. బైబిల్ గ్రంథంలో భయపడొద్దు, భయపడొద్దు అని మూడు వందల అరవై ఆరు సార్లు రాసి పెట్టుందండి. భయపడకు, నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. భయపడకు, నీ కాలగతులు నీ దేవుని వశంలో ఉన్నాయి. భయపడకు, నీ దేవుడు నిన్ను బలపరుస్తాడు. దిగులు పడకు, ఆయన నిన్ను ఆదరిస్తాడు. భయం నీ తలుపు తడితే విశ్వాసాన్ని తలుపు దగ్గరకు పంపించు. భయం నిన్ను అడిగే ప్రతి ప్రశ్నకు కూడా విశ్వాసంతో సమాధానం చెప్పండి. నువ్వు భయపడాల్సిన అవసరం లేనేలేదు. భయపడకు, భయపడకు. వాళ్ళు వీళ్ళనే మాటలకు భయపడకు. నీ జీవితంలో ఎదురవుతున్న పరిస్థితులు చూసి భయపడకు. నా జీవితం ఏమైపోయిద్దో అని నువ్వు భయపడొద్దు. నమ్మిక మాత్రం వచ్చు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు ఆ సమాజ మందిరపు అధిపతితో అన్నాడు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు అని చెప్పేసి అన్నాడు. ఈరోజు నీతో నాతో అంటున్నాడు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. నువ్వు నమ్మితే దేవుని మహిమను నిశ్చయముగా చూస్తావు. ఆ రోజు ఆ సమాజ మందిరపు అధిపతి అయిన యాయిరుతో యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నమ్మిక మాత్రం ఉంచు. నీ కూతురు చనిపోయిందని వీళ్ళు వాళ్ళు అంటూ ఉన్నారు, నువ్వు నమ్మితే నీ కూతురు బ్రతికిద్ది. నువ్వు నమ్మితే నీ ఇంట్లో ఉన్న మరణం జీవంగా మార్చబడిద్ది అంతే. ఈరోజు వర్తమానం అంటున్న సోదరి సోదరుడా, నువ్వు నమ్మితే నీ జీవితంలో ఉన్న శాపం ఆశీర్వాదంగా మార్చబడింది. నువ్వు నమ్మితే నిశ్చయముగా దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే నీ జీవితంలో ఉన్న చీకటి వెలుగుగా మార్చబడిద్ది అంతే. నమ్మిక మాత్రం ఉంచు. నువ్వు నమ్మితే నీ జీవితంలో అద్భుతాలు కళ్ళారా చూస్తావండి. నువ్వు నమ్మాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. పరిస్థితులు ఎలా ఉన్నా సరే పరిస్థితుల ప్రభావానికి కొట్టుకొని పోయే వ్యక్తిగా నువ్వు ఉండొద్దు. పరిస్థితులకు ఎదురులే వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడని. నమ్మిక మాత్రం ఉంచు. లాజరు చనిపోయి నాలుగు రోజులైంది. అతన్ని తీసుకెళ్లి సమాధిలో పెట్టారు.
నాలుగు రోజుల తర్వాత యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఆ సమాధి దగ్గరకు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ఆ సమాధి దగ్గరకు వచ్చి ఆ సమాధి రాయిని తొలగించండి అని చెప్పేసి అంటే మార్త ఏముందో తెలుసా? ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినాలు అవుతుంది, ఇప్పుడు గనక ఆ సమాధి రాయిని మనం తొలగిస్తే ఆ సమాధిలో నుంచి భయంకరమైన వాసన మనం చూస్తాం, భయంకరమైన వాసన వచ్చింది అని చెప్పేసి అన్నదండి. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, మార్తా, సమాధిలో నుంచి భయంకరమైన వాసన వచ్చిందని నువ్వు అంటున్నావు, నువ్వు నమ్మితే సమాధిలో నుంచి దేవుని మహిమను చూస్తావని చెప్పేసి అన్నాడండి. దేవునికి స్తోత్రం. సోదరి సోదరుడా, నువ్వు నమ్మితే దేవుని మహిమ నీ జీవితంలో నువ్వు చూస్తావు. నమ్ముట నీ వలనైతే నువ్వు నమ్మిన వారికి నీ జీవితంలో సమస్తము చేయుటకు సాధ్యమే. అవిశ్వాసం నీకు నీ దేవునికి మధ్య పరిస్థితులను పెట్టింది. విశ్వాసం నీకు నీ దేవునికి మధ్య దేవుణ్ణే పెట్టింది. అవిశ్వాసివై ఉండక విశ్వాసివై ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడండి. నమ్ము, దేవుడు నీ జీవితాన్ని కడతాడు. నమ్ము, దేవుడు నీ స్థితిగతులను మారుస్తాడు. నమ్ము, దేవుడు నీ పరిస్థితులను మారుస్తాడు. నమ్ము, దేవుడు ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు అనుభవిస్తున్న ఆ రోగాన్ని నీ జీవితంలో నుంచి తీసివేస్తాడు. నమ్ము, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు అనుభవిస్తున్న ఆ ఒంటరితనాన్ని కూడా దేవుడు తీసివేసి తన తోడుతో ఆ ఒంటరితనాన్ని పూడ్చివేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నమ్ము, నీ ప్రతి సమస్యకు దేవుడు పరిష్కారం ఇస్తాడు. నమ్ము, ఉన్నతమైన స్థానంలో దేవుడు నిన్ను ఉంచుతాడు. నమ్ము, ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు శాపాన్ని అనుభవిస్తున్నావు కదా, నీ శాపాన్ని కొట్టివేసి నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నువ్వు నమ్మాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడండి. నువ్వు నమ్మితే దేవుని మహిమను నిశ్చయముగా చూస్తావు. సోదరి సోదరుడా, ఎందుకు మన జీవితంలో అద్భుతాలు జరగట్లేదో తెలుసా? ఎందుకు మన జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరగట్లేదో తెలుసా? మనం నమ్మకే. దేవుడు మన జీవితంలో అద్భుతాలు జరిగించాలని, ఆశ్చర్యకార్యాలు జరిగించాలని సిద్ధంగా ఉన్నాడు. మన నమ్ అపనమ్మిక వల్ల ఆయన మన జీవితంలో పనిచేయట్లేదండి. మన విశ్వాసం మన జీవితంలో మన దేవుణ్ణి పనిచేసే విధంగా చేసిద్ది. మన విశ్వాసం మన దేవుణ్ణి మన జీవితంలో పనిచేసే విధంగా పురుకొల్పిద్దండి. మనం నమ్మాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు వర్తమానం పెట్టిన సోదరి సోదరుడా, నువ్వు నమ్మితే నిశ్చయముగా దేవుని మహిమను చూస్తావు. దేవుని కార్యాలయందు నువ్వు పాలు పొందగలుగుతావు. ఇంకెందుకండి ఆలస్యం? నీ అపనమ్మకాలను యేసుక్రీస్తు ప్రభు సిలువకేసి కొట్టి ఆయన సిలువ యందు నువ్వు విశ్వాసం ఉంచితే నీ జీవితం మారిద్ది, నీ స్థితిగతులు మారతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.